యేసుక్రీస్తు అంత పరిశుద్ధమైన దేవుడు ఈ భూ ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారా? యేసుక్రీస్తు పుట్టుకలో పరిశుద్ధత, ఆయన బ్రతుకులో పరిశుద్ధత, ఆయన జీవితంలో పరిశుద్ధత, ఆయన మాటలో పరిశుద్ధత, ఆయన ముట్టుకుంటే పరిశుద్ధత, ఆయన వేసుకున్నటువంటి వస్త్రపు చెంగు తాకితే పరిశుద్ధత. ఒక స్త్రీ రక్తస్రావ రోగంతో బాధపడతా ఎంతో మంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ఎంతో డబ్బు ఖర్చు పెట్టుకుంది, కానీ తన రోగానికి ఎలాంటి ప్రతిఫలం లేదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు నా రోగాన్ని బాగుపరుస్తారు అని నమ్మి ఆయన వస్త్రపు చెంగు తాకగా ఆమె పూర్తి ఆరోగ్యాన్ని పొందుకుంది. ఇంత గొప్ప పరిశుద్ధమైన దేవుడు మరెవరన్నా ఉన్నారా? ఆయన మాటలో పరిశుద్ధత. ఒక ప్రధాని కుమారుడు రోగంతో చావు బతుకులమై నుండి ఆ ప్రధాని యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి, ప్రభువా నా కుమారుడు చావుకు ముందే బ్రతికించు అని అడగ్గా, నువ్వు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికే ఉన్నాడు అని చెప్పగానే అదే సమయానికి అదే టయానికి ఆ కుమారుడు మరణ రోగాన్ని పోగొట్టుకుని పూర్తి ఆరోగ్యమైనటువంటి జీవాన్ని పొందుకున్నాడు. ఇంత గొప్ప పరిశుద్ధమైన దేవుడు మరెవరన్నా ఉన్నారా? ఆయన ముట్టుకుంటే పరిశుద్ధత. కుంటివారిని, గుడ్డువారిని, మోగవారిని, కుష్టు రోగుల్ని యేసుక్రీస్తు ముట్టుకుంటే వాళ్ళ పూర్తి ఆరోగ్యాన్ని పొందుకున్నారు. కాబట్టి ప్రియ స్నేహితుడా, ఇంత గొప్ప పరిశుద్ధుడైన దేవుణ్ణి నమ్మి విశ్వసించి ఆయన చిత్తానుసారంగా జీవిస్తే ఈ పాపిష్టి లోకంలో నీకు పాపమే అంటుకోకుండా పరిశుద్ధంగా జీవించేలాగా చేస్తారు. ఆమేన్.